వీక్షకులకు వందనాలండి. ఒక ఈస్టర్ సందర్భంలో నేను పెట్టినటువంటి పోస్టర్కి ఇద్దరు సోదరులు చేసిన కామెంట్స్ మీద మనం కొన్ని వీడియోలు చేస్తున్నాము. అందులో ఇది చివరి వీడియో అండి. దీనికి సంబంధించిన కామెంట్ ఏంటంటే, మనం మనుషులం కదా, మీరు ప్రార్థన చేసుకు, మీరు అంటే ఇక్కడ క్రైస్తవులను ఉద్దేశించి, అంటే నన్ను ఉద్దేశించి పెట్టిన పోస్టింగ్ కాబట్టి అక్కడ మీరుని క్రైస్తవులుగా మనం అర్థం చేసుకోవాలి. మీరు ప్రార్థన చేసేటప్పుడు గొర్రెలము పాపులము అని ఎందుకండి అలా చెప్పుకుంటారు, ఏమనుకోవద్దండి, దయచేసి నేను తెలుసుకోవడం కొరకు మాత్రమే ఈ కామెంట్ చేస్తున్నాను అని ఆవిడ పెట్టడం జరిగింది. నేను ఇంతకుముందే చెప్పాను, వాళ్ళ పేర్లు చెప్పటం అనేది అంత సంస్కారం కాదు అని నేను పేర్లు చెప్పటం లేదు. ఎందుకంటే నాకు వాళ్ళను అవమానించడము లేదా వారిని దురుసుగా మాట్లాడటము నా ఉద్దేశం కాదండి. ఇటువంటి అపోహ, ఇటువంటి అనుమానాలు, ఇటువంటి భావనలు కలిగిన వాళ్ళు అనేకులు ఉండొచ్చు. వారందరికీ పనికొస్తుందని మాత్రమే నేను ఈ వీడియోలు చేస్తున్నాను. కాబట్టి వాళ్ళ పేర్లు అప్రస్తుతమని నేను భావించడంతో ఆ పేరు నేను ప్రస్తావించడం లేదు. ఇది చివరి వీడియో కాబట్టి ఈ విషయం మీకు చెప్పడం జరుగుతున్నది. ఇంకా మిగిలిపోయిన ఒకే ఒక పదం ఏంటంటే గొర్రెలము అన్న మాటకి నేను ఆల్రెడీ సమాధానం చెప్పడం జరిగింది. పాపులము, ఇది చాలా మట్టుకు నేను విన్నానండి. వెక్కిరింపుగా కావచ్చు లేదా మరో భావంతో కావచ్చు. ఏంటి క్రైస్తవులు మేం పాపులం మేం పాపులం అంటారు, పాపం పాపాన్ని వదులుకోండి పాపాన్ని వదులుకోండి అంటారు, కనిపించిన వాళ్ళందరినీ మీరు పాపులని చెప్పేస్తూ ఉంటారు, అసలు వీళ్ళది పద్ధతే బాగాలేదండి అని అనేవాళ్ళు కొంతమంది. మరికొంతమంది మేము రో రోజు క్రైస్తవులు పాపం చేసేస్తారు, ఆ చేసిన పాపాన్ని ప్రతిరోజు ఈవినింగో రాత్రో కూర్చొని మేము పాపులం ప్రభువా, మేము పలానా పాపం చేసాం క్షమించేయి అని చెప్పేసి, అంటే ఈ క్రైస్తవుల దేవుడు ఆయనకి వేరే పని పాట లేదు, ఆ పాపాలు వాళ్ళు చెప్పంగానే వినేసి మీ మీ పాపాలు క్షమింపబడినాయి అని ఆయన కొట్టేస్తాడు, వీళ్ళు మళ్ళీ పొద్దునకి రెడీ అయిపోతారండి పాపాలు చేయటానికి అని తెగించి తెంపరతనముతో ఆధారగొండితనముతో మాట్లాడేవాళ్ళు ఉన్నారు, చాలామంది ఉన్నారు, నేను చూస్తున్నాను. మరి ఈ మధ్య కరోనా టైం నుంచి అనుకుంటా, ముందు వెనకలుగా ఒక ఐదు సంవత్సరాల కాలంలో ఈ విధంగా వక్ర భాష్యములు చెప్పి మాట్లాడేవాళ్ళు బోలెడు మంది వచ్చేసారండి.
వాళ్ళకు కూడా ఇది ఉపయోగపడుతుంది అనే మనస్సుతో ఈ వీడియో నేను చేస్తున్నానండి. ఇంతకుముందు కూడా మనం మాట్లాడుకున్నాము, పశువు అనే పదానికి ఎటువంటి అర్థాలు మనం లింగ పురాణంలో సూత మహర్షుల ద్వారా ఇతర మునులు తెలుసుకున్న విషయాన్ని మనం కూడా తెలుసుకున్నాం. సో ఇక్కడ వచ్చి పాపులు అనే విషయం గురించి మనం తెలుసుకుందాం. మనందరికీ తెలుసండి, భరత జాతి హిందూ మతం అత్యుత్తమంగా భావించి చక్కగా ఆరాధించుకునేటువంటి దేవుళ్ళు ఊరు ఊరూర వాడవాడ గుడులు కట్టుకొని పూజించుకునే దేవుళ్ళు రాముడు, కృష్ణుడు అని అందరికీ దాదాపుగా తెలుసు. పల్లెల్లో వాళ్ళ దగ్గర నుంచి పట్టణస్థుల వరకు రాముణ్ణి కృష్ణుణ్ణి ఎరుగని వారు ఉండరు. హిందువులు హిందువులు క్రైస్తవులకు కూడా తెలుసు, ఇది రాముడి గుడి, ఇది కృష్ణుడి గుడి అని వారు కూడా వారు కూడా ఎరుగుదురు. ఎందుకంటే అందరం కలిసి ఒకే సమాజంలో కదా జీవిస్తున్నాం. రాముడు అంటే శ్రీరామచంద్రుడు వాల్మీకి రామాయణంలో ఇది ప్రామాణికంగా ఎంచబడినటువంటి రామాయణం అన్నమాట. ఆ రామాయణంలో సాక్షాత్తు రాముడు లక్ష్మణుడితో అరణ్యకాండంలో అరవై మూడవ సర్గలో శ్లోకము నాలుగు గురించి నేను చెప్తున్నాను అనమాట. మూడు నాలుగు శ్లోకాలు రెండు కూడా తీసుకోవచ్చు. మూడవ శ్లోకంలో సాక్షాత్తు శ్రీరామచంద్రుడు వారు ఏం చెప్తున్నారంటే, ఈ భూమిలో పాపకర్మలు ఆచరించిన వాడు నా వంటి వాడు మరి ఒకడు లేడని తలచెదను. ఎందుచేతననగా ఒక శోకము తర్వాత మరి ఒక శోకం, అంటే ఒక కష్టం తర్వాత మరొక కష్టం, ఒక దుఃఖం తర్వాత మరొక దుఃఖం, అవిచ్ఛిన్నంగా వరుసగా నా హృదయమును మనసును ఛేదించుచున్నవి. అంటే బాధించబడుతున్నాను నేను, బాధిస్తుంది, కష్టం మీద కష్టం వస్తుంది నాకు అని రాముడు తన తమ్ముడైన లక్ష్మణుడితో చెప్పినట్టుగా మనం చూడగలం. అలాగే అరణ్యకాండము అరవై మూడవ సర్గ నాలుగవ శ్లోకంలో ఏ దాని తాత్పర్యాన్ని మాత్రం చెప్తున్నానండి నేను. పూర్వజన్మలో నేను అనేక పర్యాయములు ఇష్టం వచ్చినట్లు పాపకర్మలు చేసి ఉన్నాను, సందేహము లేదు. దాని ఫలితమే ఇప్పుడు ఇది ఇలా వచ్చి పడింది.
అందుచేత నేను కష్టము మీద కష్టము అనుభవిస్తున్నాను. ఇది ఏ సందర్భంలో చెప్పబడిందంటే, సీతను రావణాసురుడు అపహరించి లంకకు తీసుకువెళ్ళిపోయిన సందర్భంలో సీతను ఎవరు అపహరించారో ఎవరు తీసుకెళ్లారో తెలియని దుఃఖంలో రాముడు లక్ష్మణుడితో మాట మాట్లాడినటువంటి మాటలుగా దీన్ని మనం చూస్తున్నాం. ఇక్కడ నా ఉద్దేశం ఏంటంటే, సాక్షాత్ శ్రీ మహావిష్ణువు యొక్క అవతారముగా చెప్పబడే రాముడే నేను దుష్కర్మలు చేసి ఉన్నట్టున్నాను, నేను పాపము చేసినట్టు ఉన్నాను అని చెప్తున్నాడు. కాబట్టి ఎవ్వరు కూడా గర్వించి నేను ఎటువంటి పాపం చేయలేదండి అని చెప్పడానికి బహుశా అది అంత సరైన విషయం కాదేమో అని నేను అనుకుంటున్నాను. అలాగే కృష్ణావతారంలో కృష్ణుడు సాక్షాత్తు శివుడితో ఏం చెప్పారో మనం చూద్దాం. ఈ మాటలు మనము శ్రీ దేవి భాగవతంలో చూస్తామన్నమాట. ఈ దేవి భాగవతంలో శివుడితో కృష్ణుడు ఇలా చెప్తున్నాడు. మన్మధాంతక, మన్మధుణ్ణి అంతము చేసినటువంటి ఓ శివ, గర్భవాసములో అంటే అవతారాలు ఎత్తుతూ ఉంటాడు కదా విష్ణువు. ప్రతిసారి అవతారం ఎత్తినప్పుడల్లా భూమి మీదకి ఒక స్త్రీ గర్భం ద్వారా జన్మి జన్మిస్తాడు కదా. దాన్ని ప్రస్తావిస్తూ గర్భవాసములో మహాదుఖం అనుభవించాను పుట్టిన వెంటనే, అంటే కృష్ణ కృష్ణుడుగా అవతరించినప్పుడు అన్నమాట. పుట్టిన వెంటనే కంస భయముతో, కంసుడెవరు? శ్రీకృష్ణుడికి సాక్షాత్తు మేనమామ, దేవకీదేవి సోదరుడు అన్నమాట. కంస భయముతో గోకులానికి పారిపోయాను. బహుశా పోనీ మహాభారతము భాగవతం చదవకపోయినా కూడా సినిమాలు చూసున్నా కూడా మీకు ఈ విషయం అర్థమవుతుంది. రేపల్లెలో అక్కడ గోధూళిలో దుమ్ము కొట్టుకుపోయిన జుట్టు నేను అలా గడిచిపోయింది. అంటే రేపల్లెలో సాక్షాత్తు వైకుంఠంలో ఉండేటువంటి శ్రీ మహావిష్ణువు దుమ్ము ధూళిలో పశువులు మేపుకుంటూ పశువులు మేపేటువంటి గోప బాలురతో కలిసి అలా దుమ్ములో గడిపాను నేను అని చెప్పుకోవడం జరుగుతూ ఉన్నదన్నమాట. సుందర మధురా పట్టణాన్ని వదిలి ద్వారకలో జీవించాను. ఈ ద్వారక అనేది సముద్ర మధ్యంలో నిర్మించుకోబడింది అనమాట.
ఒక మ్లేచ్ఛరాజు యవనుడు అయిన రాజు, ఎవరంటే జరాసంధుడు, అతడికి భయపడి ద్వారకలో రాజ్యం ఏర్పరచుకున్నాను. ఇది కృష్ణుడు వారు చెప్తున్న మాటలండి. జాంబవతికి సంతానము కలగకపోవడంతో, జాంబవతి ఎవరు? కృష్ణుడికి ఎనిమిది మంది పట్టపురాణులు ఉన్నారనమాట. అందులో జాంబవతి ఒకరు. జాంబవతికి సంతానము కలగకపోవడంతో ఆమె ప్రేరేపణ వలననే పుత్రార్థినై కొడుకును కోరి సకామంగా తపస్సు చేయుచున్నాను. శాపం వల్ల ఈ భూలోకంలో జీవించాను. మాయా పాసం బద్ధుడనై మాయా పాసబద్ధుడనై దుఃఖాలు అనుభవిస్తున్నాను. సాక్షాత్తు అవతార పురుషుడైన కృష్ణుడు, భగవద్గీతను ప్రపంచానికి బోధించినటువంటి కృష్ణుడు, భగవద్గీతలో నేనే సమస్తము అని తెలియజేసుకున్నటువంటి కృష్ణుడు ఈ విధంగా శివుడితో చెప్తున్నాడు. కాబట్టి మానవ మాత్రులైన మనము రాముడు కృష్ణుడు కంటే గొప్పవారమని గర్వించి మాలో ఏ పాపము లేదని చెప్పడం అనేది అది తగినదేనా? అది మీరే ఆలోచించుకోవాలండి. అలా మనం మాట్లాడచ్చా అని ఆలోచించుకోవాలి. బైబిలు బైబిల్లో ఉన్నటువంటి తండ్రి అయిన దేవుడు యెహోవా కావచ్చు, శ్రీ యేసుక్రీస్తు ప్రభులు వారు కావచ్చు, మనిషిలో పాప గుణాలు ఉన్నాయి, ఆ పాపంలో నుంచి బయటపడాలి, అందుకు మారు మనసు పొందాలి. అలా మారు మనసు పొంది పాప విమోచన పొందుకుంటే మీకు ఆ పాప క్షమాపణ అనేది అనుగ్రహించబడుతుంది, మీరు పరలోకమునకు తగిన వారుగా రూపించబడతారు అన్న చెప్పిన మాటలు మీకు అంత ఎగతాళిగా అనిపిస్తే, మరి ఇప్పుడు నేను చెప్పినవన్నీ కూడా భారతీయ సమాజంలో హిందూ మత గ్రంథాలలో ఉన్నటువంటి మాటలే నేను చెప్పాను. మరి ఇవి కూడా ఎగతాళిగా మీరు తీసుకుంటారా? మీరు పూజించేటువంటి దే దేవుళ్ళైనటువంటి రాముడిని కృష్ణుడిని మించిన వారుగా మీకు మిమ్మల్ని మీరు భావించుకుంటారా? ఏమిటో మరి మీకు అది మీరు మీరు ఆలోచించుకోవాలి. తర్వాత ఇందాక నేను చెప్పాను, ఈ క్రైస్తవులండి కొత్త పనికిమాలిన వాళ్ళండి, ప్రతిరోజు ఈవినింగ్ కూర్చొని బైబిల్ చదివేసుకొని మేము పాపలం మేము పాపలం మేము ఆ పాపం చేసాం మేము ఈ పాపం చేసాం క్షమించండి అంటే వాళ్ళ దేవుడు వచ్చి ఆ పాపాన్ని క్షమించేస్తాడంట. అందుకని మళ్ళీ వాళ్ళు పొద్దునకి పాపం చేయడానికి రెడీ అయిపోతారంట అని మాట్లాడుతూ ఉంటారని నేను ఇందాక చెప్పా. అదే మళ్ళీ మీకు గుర్తు చేస్తున్నా.
క్రైస్తవులు ఎవ్వరూ కూడా ఈ ఈరోజు చేసిన పాపం సాయంత్రానికి అయిపోయింది ప్రభా, రేపు పొద్దునకి నేను ఫ్రెష్గా రెడీ అవుతాను, నువ్వు క్షమించేయి అని చెప్పి అలాంటి భావం బైబిల్లో అరవై ఆరు పుస్తకాలలో ఎక్కడ కూడా ఏ వచనములో కూడా అటువంటి భావన స్ఫురించేటువంటి పదములు లేవు. కావాలంటే మీరు బైబిల్ మొత్తం శోధించుకోవచ్చు. అలాగే ఇంకేముంది అంటే పాప క్షమాపణ నిమిత్తమైన మారు మనసు పొందుడి అనుంది. ఈ మారు మనసు పొందడం అనేది ఒకసారే జరుగుతుందండి. మనిషి తన్ను తానుగా మానవోత్తముడుగా మార్చుకున్న తర్వాత పదే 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 మారు మనసు పొందాల్సిన అగత్యం ఏముందండి? మనిషిని ఉత్తముడిగా తీర్చిదిద్ది దేవుని కుమారుడిగా తీర్చిదిద్దుటకు మాత్రమే యేసు ప్రభువు గారు భూమి మీదకి వచ్చి పాపములను క్షమించుటకు ఆయన అధికారము పొందిన వాడై ఉన్నారన్నమాట. సరే, ఇప్పుడు పాపులము మేము అని ప్రతిరోజు చెప్పేవాళ్ళు ఎవరు? మళ్ళీ ప్రతిరోజు పొద్దు ప్రతిరోజు ఈవినింగ్ కూర్చొని ఒక రొటీన్గా ఈ పదాలను ఉపయోగించే వాళ్ళు ఎవరు అన్నది ఏ గ్రంథము చెబుతూ ఉన్నదన్నది చూద్దామండి. మనుస్మృతిలో ద్వితీయ అధ్యాయము శ్లోకము నూట రెండు వన్ నాట్ టూలో గాయత్రి మంత్రం గురించి ఏం చెప్తాందో చూద్దామండి. ఉదయకాలమున ద్విజుడు నిలుచుండి ప్రాతః సంధ్యా గాయత్రి జపమును చేసి తొలి రాత్రి చేసిన పాపమును పోగొట్టుకొనును. సాయంకాలమును కూర్చుండి గాయత్రీ మంత్రమును జపించి పగటి పూట తాను చేసిన పాపమును పోగొట్టుకొనును. దయచేసి ఆలోచించండి. పగలు చేసిన పాపం సాయంత్రము, రాత్రి చేసిన పాపం ఉదయము పోగొట్టుకుంటాడు ద్విజుడు, అంటే ఉపనయన సంస్కారమును పొందినటువంటి వ్యక్తి అని మనుస్మృతి చెప్తోంది, కానీ బైబిల్ చెప్పడం లేదండి. దాని శ్లోకం చదవడం అది కొంత టైం తీసుకుంటుందని నేను జస్ట్ తాత్పర్యాలు మాత్రమే చెప్తున్నాను. అలాగే మనుస్మృతిలో ద్వితీయ అధ్యాయంలో శ్లోకం వన్ నాట్ త్రీ నూట మూడులో ఇంకేం చెప్పబడిందంటే, ఎవడు ప్రాతఃసంధ్యను అనుష్ఠింపడో మరి ఎవడు సాయం సంధ్యను ఉపాసింపడో వానిని శూద్రుడు బహిష్కరించినట్లు అన్ని ద్విజ కర్మల నుండి బహిష్కరింపవలను.
అంటే పొద్దున పాపాలను పొద్దున, రాత్రి చేసిన పాపాలను పొద్దున, పగలంతా చేసిన పాపాలను సాయంత్రము ఎవడైతే పోగొట్టుకోడో, గాయత్రి మంత్రమును అనుష్ఠించి ఈ పాపములను ఎవడు పోగొట్టుకొనడో వాడినంట శూద్రులను బహిష్కరించినట్లు. మళ్ళీ ఇక్కడ శూద్ర ప్రస్తావన లేకుండా మనం ఉండలేడండి బాబు. బహిష్కరించినట్లు అన్ని ద్విజకర్మల నుండి బహిష్కరించవలను. మీరు ఒక మాట అంటే అంటారు, మార్కులో నమ్మి బాప్తిస్మం పొందవలను అన్న మాటకి పొందనివాడు అని అక్కడ చెప్పే మాటకి మీరేం చెప్తారంటే, ఇట్లాంటిదా మీ మతము అని అంటూ ఉంటారు. అనుష్ఠించకపోతే వాడు బహిష్కారమే పొందుతాడని చెప్తున్నది మనుస్మృతి. సరే, దాంతోపాటు ఇంకొక విషయం కూడా చెప్పేసి ఈ ప్రస్తావన కూడా ఇంతటితో ముగిస్తానండి. పరాశర స్మృతిలో పేజీ నెంబర్ టూ నైంటీ, అంటే పరాశర మాధవీయంలో నుంచి నేను ఇది తీసుకున్నాను. పేజీ నెంబర్ టూ నైంటీ రెండు వందల పంతొమ్మిదిలో ఇలా చెప్తున్నాడు అనమాట. యముడు ఇట్లు ప్రశంసించను, దీక్షతో నిత్యము సంధ్యోపాసన చేయువారు పాపములన్నీ దులిపి వేసుకుని శాశ్వతమైన బ్రహ్మలోకమునకేగుదురు. పగలు మనస్సుతోను వాక్కుతోను శరీరముతోనూ చేసిన పాపములను ప్రాణాయామములతో చేసిన చేసిన సాయం సంధ్య పోగొట్టును. అంటే ప్రాణాయామంతో చేసిన గాయత్రి వలన సాయం సంధ్యలో పోగొట్టుకుంటాడంట. త్రికరణములలో రాత్రి చేసిన పాపము ప్రాతః సంధ్య పోగొట్టును అని పరాశర మాధవీయం, అదే మనుస్మృతి చెప్పిందే ఇంకొన్ని మాటలతో పరాశర మాధవీయం చెప్తారు. ఇప్పుడు మీరు ఈ మూడు శ్లోకాల యొక్క తాత్పర్యములను విన్న తర్వాత, రాత్రి చేసిన పాపం పొద్దున, పగలంతా చేసిన పాపం సాయంత్రము, ఏ రోజుకు ఆ రోజు పోగొట్టుకుని వారు ఎవరు, దాని గురించి ఆలోచించువారెవరు, తలంచువారెవరు, దాన్ని పోగొట్టుకోవడం కోసము ఈ సంధ్యని అంటే I mean Gayatri చేసేవాడు ఎవడు అనేది మీరు ఆలోచించాలి. ఇటువంటి వెసులుబాటు, ఇటువంటి సౌకర్యము మనుస్మృతిలో ఉన్న సౌకర్యము, పరాశర స్మృతిలో ఉన్న సౌకర్యము లేదా సౌలభ్యము బైబిల్లో లేదండి. అది వచ్చిన గొడవ. బైబిల్ వచ్చి, బా బాబు నువ్వు రాత్రి చేసిన పాపాన్ని పొద్దున్నేసి ప్రార్థన చేసి పోగొట్టుకో, పగలంతా చేసిన పాపాన్ని సాయంత్రం పోగొట్టేసుకో అని బైబిల్ చెప్పడం లేదండి. కాబట్టి ఒక వేలు ఎత్తేటప్పుడు ఎన్ని వేళ్ళు మనల్ని మన వైపు చూస్తున్నాయి, చూపిస్తున్నాయి అనేది మనం ఆలోచించాలి. బైబిల్ని తక్కువ చెయ్యాలనే ప్రయత్నంలో మనము మన దగ్గర ఉన్నటువంటి విషయాలన్నింటినీ కూడా మనం బహిరంగంగా వినాల్సి వస్తుంది అన్నమాట. అది అవసరమా? ఈ భారతీయ సమాజంలో అనేకమైన మతాలకు, విశ్వాసాలకు, మతాలు లేదా విశ్వాసాలకి, సంస్కృతులకు, భాషలకు సంబంధించినటువంటి అనేకమైన ప్రజలమందరం కలిసి చక్కగా జీవిస్తున్నాం. నాకు విశ్వాసం ఉండొచ్చు, ఆధ్యాత్మిక పథంలో నేను వెళుతున్న దారి వేరుగా ఉండొచ్చు, మీదొక మార్గం అయి ఉండొచ్చు. అంత మాత్రాన చులకనగా మీ కలిగిన అపోహను, భ్రమను, అనుమానాన్ని అదేదో మహాసత్యంగా భావించి ఒక స్టేట్మెంట్ ఇవ్వడం అనేది అది సరైనది కాదు అని నేను భావిస్తున్నాను. తెలుసో తెలియకో మన అపోహల్ని, భ్రమలని, ఊహలని, అనుమానాలని సత్యంగా భావించి పది మందిలోకి స్ప్రెడ్ చేయటం అనేది అది మహాపాపం అండి, తప్పు, అలా చేయకూడదు. ఇందాకే ఇక్కడ మా టీంలో నుంచి ఒక సోదరుడు చెప్పాడు అన్నమాట, నిజము గడప దాటే లోపలే అబద్ధం ఊరంతా చక్కర్లు కొట్టొస్తుందంట. చూడండి ఎంత నిజమో చూడండి. ఒక విషయాన్ని మీకు చెప్పడానికి నాకింత సమయం అవసరమైంది, కానీ మీరు పుసుకుమని పుసుక్కున చటుక్కున ఒక చిన్న కామెంట్ పెట్టేసి హృదయాన్ని గాయపరిచారు. నన్నే కాదు, నాలాంటి వాళ్ళ అనేకుల్ని గాయపరిచారు. కాబట్టి మనం ఏదైనా అనే ముందర ఒకటికి పదిసార్లు ఆలోచించుకుంటే మంచిది. నేనైనా ఇతరులు అనే ముందర నేనైనా ఆలోచించుకోవాలి. ఎందుకంటే మనమందరము చక్కగా చదువుకున్న వాళ్ళము, మంచి కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళము, మంచి ఉన్నత పదవుల్లో ఉన్న వాళ్ళము, ఒక గౌరవమైన జీవితాలను ఈ సమాజంలో జీవిస్తూ ఉన్న వాళ్ళము. కాబట్టి మనం మాట్లాడేటప్పుడు మరింత జాగ్రత్తగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. నాకు ప్రియమైన సోదరులు, నాకు ఈ అవకాశాన్ని కలిగించినటువంటి ఆ సోదరులిద్దరికీ కూడా నేను నా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ వీడియోని, ఈ I mean ఆ కామెంట్స్కి సంబంధించిన వీడియోలను కూడా ఇంతటితో ముగిస్తున్నాను. వందనాలండి.